పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. అక్కడి నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. సహోదరి సహోదరులారా, మనము పోగొట్టుకున్న ఆశీర్వాదాలను మరలా మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు మన ప్రభువు. మనం చేసిన పాపముల వలన, తప్పుల వలన కొన్ని ఆశీర్వాదాలను మనం పోగొట్టుకుంటూ ఉంటాము. ఒకప్పుడు ఎన్నో ఆశీర్వాదాలను చూసిన మనము ఏమీ లేని స్థితిలో బాధపడుతూ గత దినాలను గుర్తు తెచ్చుకుంటూ అప్పుడే నా పరిస్థితి చాలా బాగుంది అని లోపల కృంగిపోతూ ఉంటాము. అటువంటి గొప్ప ఆశీర్వాదకరమైన రోజులు మళ్ళీ వస్తాయా? ఇంకా నా జీవితం ఇంతేనా? అటువంటి మంచి రోజులు మరలా రావా అని బాధపడుతూ ఉంటాము. ప్రభు అంటూ ఉన్నాడు, అక్కడి నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును అని. మనం అనుభవిస్తున్న శ్రమలలో నుండి గొప్ప విడుదలను అనుగ్రహించి ప్రభువు మరలా మనల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఇక్కడ ద్రాక్ష చెట్లు ఆశీర్వాదానికి, ఫలించడానికి, సమృద్ధికి గుర్తుగా ఉంది. అటువంటి ఆశీర్వాదాన్ని, ఫలించే జీవితాన్ని, సమృద్ధిని మరలా మనకు ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఆకోరు లోయ కష్టానికి, సమస్యకి, బాధకి గుర్తుగా ఉంది. ఆ సమస్యని నిరీక్షణ ద్వారముగా మారుస్తాను అని ప్రభు అంటూ ఉన్నాడు. క్రొత్త ద్వారాన్ని తెరచి క్రొత్త ప్రారంభాన్ని ప్రభు ఇవ్వబోతూ ఉన్నాడు. గతంలో మనల్ని బాధించిన పరిస్థితులు గొప్ప నిరీక్షణను కలిగించబోతూ ఉన్నాయి. ఒకప్పుడు మీరు ఎంతగానో ఆనందిస్తూ సంతోషంగా ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించి కొన్ని పరిస్థితుల వలన అంతా పోగొట్టుకొని బాధపడుతూ ఉన్నారేమో. ప్రభు మరలా అటువంటి ఆశీర్వాదకరమైన సంతోషమైన జీవితాన్ని ఇస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీ శ్రమల కాలం పూర్తయింది. మీ దుఃఖాన్ని ప్రభువు సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ తగిన సమయం కోసము కనిపెట్టండి. ప్రభు అనుగ్రహించు ఆశీర్వాదాలను, సంతోషమును, సమృద్ధిని మీరు అనుభవించబోతూ ఉన్నారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఒకప్పుడు ఎంతో సంతోషమైన ఆశీర్వాదకరమైన జీవితాలను జీవించి ఇప్పుడు అంతా పోగొట్టుకొని బాధపడుతూ ఇంకా నాకు నిరీక్షణ లేదా, మంచి జీవితం లేదా అని ఎవరైతే బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారో అటువంటి వారిని మీరే దర్శించండి ప్రభువా. దుఃఖాన్ని సంతోషముగా మార్చగలిగే గొప్ప దేవుడవు తండ్రి. ఆశీర్వాదాలను పోగొట్టుకోవడానికి మా తప్పులు, పాపమే కారణమై ఉండొచ్చు ప్రభువా. మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి ప్రభువా. రెండింతలుగా ఆశీర్వదించే గొప్ప దేవుడవు తండ్రి. ఎదురు చూసే ఈ సమయంలో మా విశ్వాసాన్ని మీరే బలపరచండి ప్రభువా. మేము పోగొట్టుకున్న ఆనందమును, ఆశీర్వాదములను, సమృద్ధిని మరలా మాకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నావు ప్రభువా. మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో, విశ్వాసంతో కనిపెడుతూ మేము పొందుకున్న ప్రతి ఆశీర్వాదమును బట్టి, మేలుని బట్టి మీ పట్ల ఎంతగానో కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.